హాయ్ హలో గాయ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒకప్పటి అందాల నటి శోభన గారి కోసం కొన్ని విషయాల్ని మనం మాట్లాడుకుందాం. మనం జీవితంలో అనుకున్నవి కోరుకున్నవి జరిగిపోతే అది జీవితం ఎందుకవుతుంది చెప్పండి? మనం ఊహించని విధంగా వెళ్ళేదే మన జీవితం. అయితే అలా జీవితంలో ఎన్నో సవాళ్లు ఎదురైనా వాటన్నిటికీ సమాధానం చెప్పుకుంటూ ఐదు భాషల్లో అగ్ర హీరోయిన్ స్థానానికి చేరి కోరిన కోరిక వైపు నడిచిన నటిగా శోభన గారు ఎంతో మంచి సక్సెస్ని అందుకున్నారు. అటువంటి శోభన గారి జీవితం వెనుక కూడా ఎన్నో ఊహించని విషాదాలైతే దాగుని ఉన్నాయి. మనల్ని ఎవరైనా కోపం వచ్చి ఒక దెబ్బ కొడితే దానిని మర్చిపోతాము. కానీ అదే మన మనసు పైన కొడితే మనం జీవితంలో మర్చిపోలేము. మరో మనిషిని మనస్ఫూర్తిగా నమ్మాలన్నా సరే భయం వేస్తూ ఉంటుంది. శోభన గారి పరిస్థితి కూడా ఇదే అని చెప్పాలి. జీవితంలో ఆమె ఎదుర్కొన్న వివాదాలు ఏంటి, అలానే ఆమె కోరిన కోరికను నెరవేర్చుకున్నారా లేదా, ఐదు భాషల్లో హీరోయిన్గా అగ్రస్థానం అందుకోవడం వెనుక ఎంత కష్టముందో ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. నటి శోభన గారి పూర్తి పేరు శోభన చంద్రకుమార్ పిల్లై. ఈమె మార్చ్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై త్రివేంద్రం కేరళలో జన్మించారు. శోభన గారు ఒకప్పుడు ట్రావెల్ కోర్ సోదరీమణులైన లలిత, పద్మిని, రాగిణి గారి స్వయాన మేనకోడలు. ఈ ట్రావెల్ కోర్ సోదరీమణుల కోసం అతి తక్కువ మందికి తెలిసే ఉంటుంది. అప్పటిలో భరతనాట్యం నృత్య కళాశాలలో వీరికి తగ్గ పేరు మరెవరికీ లేదని చెప్పుకోవాలి. వారిని చూసిన వెంటనే ఇక శోభన గారికి కూడా వారిలా మంచిగా క్లాసికల్ డాన్సర్ అవ్వాలి అనే కోరిక ఉండేది. పెద్దయిన తరువాత తన సక్సెస్ని అందులోనే చూసుకోవాలి అనుకున్నారు. కానీ శోభన గారికి చైల్డ్ ఆర్టిస్ట్గా సినీ అవకాశాలు వచ్చాయి. దాని కారణంగా సినిమాల వైపు రావాల్సి వచ్చింది. అయితే సినిమాల్లోకి వెళ్ళకపోతే కుటుంబంలో ఉండే ఆర్థిక ఇబ్బందుల వల్ల మరిన్ని బాధలు పడాల్సి వస్తుందేమో అని కుటుంబం కోసం తల వంచి క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటూనే సినీ ఇండస్ట్రీ వైపు అడుగులు వేశారు శోభన గారు. శోభన గారికి పంతొమ్మిది వందల ఎనభైలో హిందీ చిత్రంగా తమిళ్లో రీమేక్ అయిన మంగళ నయాగి అనే సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా అవకాశం వచ్చింది. అయితే ఆ సినిమాలో నటించిన శోభన గారికి ఉత్తమ బాలనటి అవార్డుని కూడా అందుకున్నారు. ఇక ఆ అవార్డు వచ్చి ఆ సినిమా మంచి సక్సెస్ రావడంతో శోభన గారికి చాలా అవకాశాలైతే వచ్చాయి. మన తెలుగులో కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండులో భక్త ధ్రువ మార్కండేయ అనే సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించారు శోభన గారు. అయితే శోభన గారికి అతి చిన్న వయసులోనే సినిమా హీరోయిన్ అవకాశాలు కూడా వెంటపడ్డాయి. ఎందుకంటే శోభన గారిని చూడటానికి రెండు కళ్ళు సరిపోయేవి కాదట అప్పట్లో. అంత అందంగా అన్ కలువల్లాంటి కళ్ళుతో అందరినీ ఆకర్షితులు చేసేవారట. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అంటే కేవలం పద్నాలుగేళ్ల వయసులోనే ఏప్రిల్ పద్దెనిమిది అనే మలయాళం సినిమాకి హీరోయిన్గా ఫైనల్ చేశారట శోభనా గారిని. అలా శోభనా గారు సినీ ఇండస్ట్రీలో హీరోయిన్గా అరంగేట్రం చేసి మలయాళం భాషలో వంద పై వంద సినిమాలకు పైగా నటించారంటే అది మామూలు విషయం కాదని చెప్పుకోవాలి.
కేవలం ఒక్క భాషతో ఆగిపోకుండా తెలుగు, తమిళ్, కన్నడ అలానే హిందీ భాషల్లో కూడా తనదైన శైలిలో మంచి హీరోయిన్ సక్సెస్ ఫేమ్ని అందుకున్నారనే చెప్పుకోవాలి. మన తెలుగులో దాదాపు నలభై ఆరు సినిమాల వరకు నటించారు. మొదట మూడు సినిమాలు మన తెలుగులో పెద్ద పేరుని తీసుకురాకపోయినా తరువాత నాగార్జున గారి సరసన విక్రమ్ సినిమాలో నటించి ఆ సినిమాలో తన నటనకు గాను ఇక ఆడియన్స్లో మంచి క్రేజ్ని దక్కించుకున్నారు. ఇక మన తెలుగులో అగ్ర హీరోలైన చిరంజీవి గారు, మోహన్ బాబు గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, అలానే వెంకటేష్, బాలకృష్ణ వీరందరి సరసన నటించి అతి తక్కువ సమయంలోనే మన తెలుగులో అగ్ర హీరోయిన్స్ లిస్టులోకి చేరుకున్నారు శోభన గారు. శోభన గారి సినీ ప్రయాణం అంత సులభమైనది కాదని చెప్పుకోవాలి. మన వరకు వస్తే మనం నలభై ఆరు సినిమాలు అని చాలా సింపుల్గా చెప్పేస్తాము. కానీ శోభన గారు నటించే సమయంలో ఒకవైపు కుటుంబంలో ఉండే సమస్యల్ని, మరోవైపు సినీ ఇండస్ట్రీలో వచ్చే సమస్యల్ని ఎదుర్కొంటూ తనకి నచ్చిన తన కళ వైపు వెళ్ళాలి అనే ఆలోచనతో చాలా కష్టపడేవారట. క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటూనే తనకిష్టమైన వృత్తిని వదలకుండానే కుటుంబం చెప్పిన పనిని, తనకు నచ్చిన పనిని చేసుకుంటూ ముందుకు వచ్చారు. అలా క్లాసికల్ డ్యాన్స్ ద్వారా కూడా తనదైన శైలిలో మంచి సక్సెస్ని అందుకుంటూ ముందుకు వచ్చారు. శోభన గారు ఆమెకు నచ్చిన ప్యాషన్ వైపు సినీ ఇండస్ట్రీని ఈక్వల్గా బ్యాలెన్స్ చేస్తూ ప్రొఫెషనల్ లైఫ్ని ఎంతో చక్కగా లీడ్ చేశారు. కానీ ఆమె పర్సనల్ లైఫ్లో మాత్రం చాలా డిస్టర్బెన్సెస్ని ఎదుర్కొన్నారని చెప్పాలి. ఎక్కువగా చెప్పుకోవటానికి కూడా పర్సనల్ లైఫ్ అంటూ ఏదీ లేదనే చెప్పాలి శోభన గారికి. శోభన గారు మలయాళం ఇండస్ట్రీలో వందకి పైగా సినిమాల్లో నటించారు. వంద సినిమాలతో మంచి సక్సెస్ని అందుకునే టైంలోనే ఆమె ఒకరిని ప్రేమించి ఇష్టపడటం, ఆ ఇష్టపడిన వ్యక్తి మోసం చేయటంతో మరెప్పుడు మనుషుల్ని ప్రేమించకూడదు, వారి మనసుల్ని మనం ఇష్టపడకూడదు అనే ఒక ఆలోచనతో పెళ్ళి అనే ఆలోచనని మొత్తానికి ఫుల్ స్టాప్ పెట్టేశారు. దానితో ఇన్నేళ్ళైనా సరే ఆమె పెళ్లి జోలికి పోలేదు. కానీ ఒంటరి ప్రయాణం ఎప్పుడూ సులభమైనది కాదనే చెప్పుకోవాలి. వయసు మీద పడుతున్నప్పటికీ ఒంటరి ప్రయాణం చాలా కష్టంగా ఉంటుంది. సో తనకు ఒంటరి ప్రయాణంలో ఒక తోడు కావాలి అని ఆలోచించి శోభన గారు ఆమె నలభై ఒక్క ఏళ్ల వయసులో ఒక పాపను దత్తత తీసుకొని ఆ పాపకు తల్లిగా మారారనే చెప్పాలి. ప్రస్తుతం ఆ పాపతో ఎంతో హాయిగా ఉండే ఒక జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. అయితే ఇక శోభన గారికి ఏపీజే అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగా Padmashri award, M G R institute educational research institute వాళ్ళ చేతుల మీదుగా డాక్టరేట్ సత్కారాన్ని కూడా అందుకున్నారు. అలానే కళారత్న ఇలాంటి మంచి మంచి అవార్డ్స్ని అందుకున్నారని చెప్పాలి శోభన గారు. శోభన గారి జీవితం అంత సులభమైన జీవితం అని కాదని చెప్పుకోవాలి. ఎన్నో సమస్యల్ని ఎదుర్కొంటూ, ఎంతోమందితో విమర్శల్ని ఎదుర్కొంటూ ఇక్కడి వరకు వచ్చారు. అయితే శోభన గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చెన్నైలో కళార్పణ అనే పేరుతో ఒక డ్యాన్స్ క్లాస్ని కూడా ప్రారంభించారు. అయితే దాని ద్వారా ఎంతోమందికి క్లాసికల్ డ్యాన్స్ని నేర్పిస్తూ రాబోయే తరంలో కూడా నాట్య కళాకారులు ఉండాలి అనే గొప్ప ఆలోచన కలిగి ఎంతోమంది పిల్లలకి మంచి భవిష్యత్తును కూడా అందిస్తున్నారు శోభన గారు. అయితే శోభన గారు ఈ మధ్య రిలీజ్ అయిన పాన్ ఇండియా మూవీగా కల్కి మూవీలో ఒక చిన్న పాత్రలో కూడా కనిపించారు. మరియం అనే పాత్రలో నటించి శోభన గారు మళ్ళీ ఆమె నటనతో అందరినీ అలరింపజేశారని చెప్పాలి. అయితే ప్రస్తుతం శోభన గారు ఆమె స్థాపించిన కళార్పణలోనే ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇష్టపడుతూ చెన్నైలోనే నివాసంలో ఉంటున్నట్టుగా తెలుస్తుంది. అయితే శోభన గారు సినీ ఇండస్ట్రీకి దూరమైనట్టు కాదు, ఇకపైన అమ్మ అత్త పాత్రల్లో కూడా ఆమె అలరించడానికి సిద్ధంగా ఉన్నారంటూ అవకాశాలు వస్తే ఖచ్చితంగా నటిస్తానంటూ కూడా చెప్పారు. ఇప్పటికీ బుల్లితెర వెండితెర ప్రేక్షకుల్ని అలరించడానికి మనకి అప్పుడప్పుడు సినిమాల్లో కనిపించటం, అలానే బుల్లితెరపై కొన్ని టీవీ షోస్లో కూడా జడ్జిగా వ్యవహరిస్తూ అందరితో కలిసి ఎంతో చక్కగా శోభన గారు ఆమె జీవితాన్ని లీడ్ చేస్తున్నారు. అలానే దత్తత తీసుకున్న బిడ్డకు జీవితాన్ని త్యాగం చేయాలి అనే నిర్ణయం తీసుకున్న శోభన గారు ఆమెను కంటికి రెప్పలాగా కాపాడుతూ ఒక తల్లిలా మారి ఎంతో మంచి సేవలు చేస్తున్నారు. అలానే వందల మంది పిల్లలకు తనకొచ్చిన నృత్యంతో ముందుకు తీసుకుని వెళ్ళాలి అంటూ జీవితంలో మన కలల్ని ఎప్పుడూ మనం మర్చిపోకూడదు అంటూ ప్రోత్సహిస్తున్నారు. ఏది ఏమైనా జీవితంలో మనం నడిచే ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులన్నవి సహజమే. కానీ మనసుకు తగిలిన గాయాన్ని కొంతమంది అంతగా మర్చిపోలేరు. ఆ ప్రభావం జీవితాంతం ఉంటుందని చెప్పుకోవాలి. అలాంటి ప్రభావితులు అయిన మన శోభన గారు జీవితంలో పెళ్ళి, మరో మనిషి ప్రేమ అవసరం లేదు అనుకొని ఒంటరి ప్రయాణంలో కొనసాగుతున్నారు. ఈ ఒంటరి ప్రయాణంకి ఒక కూతురు రూపంలో పాప చేరువయిందని చెప్పాలి. నటి శోభన గారు ఇలానే మరిన్ని పాత్రల్లో మనల్ని అలరించాలని మనం కూడా ఈ వీడియో ద్వారా కోరుకుందాం. అలానే నటి శోభన గారు నటించిన సినిమాల్లో మీ ఫేవరెట్ మూవీ ఏంటి అన్నది నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలానే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.